92 గ్రామ పంచాయతీలకు గాను 4220 వార్డ్స్ ఉన్నాయి. సో ఈ 4220 వార్డ్స్లో మనము పోలింగ్ స్టేషన్స్ కూడా మనం 4220 పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా 492 పోలింగ్ లొకేషన్స్లో ఈ పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి వీటన్నిటికీ కూడా మనము ఎలక్షన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి బ్యాలెట్ బాక్సెస్ సో ఆల్రెడీ మన జిల్లాకి రావడం జరిగింది. మన జిల్లాలో కొన్ని బ్యాలెట్ బాక్సెస్ అవైలబుల్ ఉండే, వేరే జిల్లాల నుంచి కూడా మనం బ్యాలెట్ బాక్సెస్ వేరే స్టేట్స్ నుంచి కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. మండల్లో కాకుండా మళ్ళీ వాళ్ళ వర్కింగ్ నేటివ్ మండలం కాకుండా కూడా వేరే దగ్గర వాళ్ళు వచ్చే విధంగా కూడా ర్యాండమైజేషన్ చేసి ఆ టీపుల్ సాఫ్ట్వేర్ ద్వారా వాళ్ళందరికీ కూడా మనం అలాట్మెంట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా నేను ఇందాక చెప్పినట్టు సో టోటల్గా మనం ఎంపీటీసీలకు ప్లస్ అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్స్, వార్డ్ ఎలక్షన్స్కి కూడా రెండు ఫేజ్లే మన జిల్లాలో ఉంటాయి. సో ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ దేనికైనా కానీ ఎంపీటీసీ are ZPTC and GP కూడా మనకి revenue division Medak division. So Medak division మొత్తం కూడా ఫస్ట్ ఫేజ్ లో కంప్లీట్ అవుతుంది. మెదక్ డివిజన్ మొత్తంలో కూడా మనకి 10 మండలాలు ఉన్నాయి. సో ఈ 10 మండలాల్లో ఎంపీటీసీలకు సంబంధించి మనకి 99 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి 10 మండలాలకు సంబంధించి. సో ఫస్ట్ ఫేజ్ లో మనకి ఈ 10 మండలాలకు సంబంధించి 99 ఎంపీటీసీలకు ఎలక్షన్ జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఫేజ్ లో మనకి నర్సాపూర్ డివిజన్ లో ఉన్న 5 మండలాలు, తూప్రాన్ డివిజన్ లో ఉన్న 6 మండలాలు, మొత్తం 11 మండలాలు, 11 మండలాలకు సంబంధించి టోటల్ గా మనకి 91 ఎంపీటీసీ స్థానాలకు మనకు ఎలక్షన్ జరుగుతుంది. తెచ్చుకొని వాటన్నింటినీ కూడా మొత్తం రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా చేసి, ఆయిలింగ్ అవన్నీ కూడా చేసి టోటల్ గా మన దగ్గర 2846, so 2846 ballot boxes already మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఈ ఉన్న అవైలబుల్ బ్యాలెట్ బాక్సెస్ మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్లస్ గ్రామ పంచాయతీ. సో వీటన్నిటికీ కూడా సరిపోయే దానికంటే కూడా ఇంకా మనకి ఎక్కువనే అవైలబుల్ ఉంది. సో బ్యాలెట్ బాక్సెస్ అంతా కూడా వెరిఫైయింగ్ అవన్నీ కూడా మనము కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఒక క్యాండిడేట్కి సపోర్ట్గా కంప్లీట్గా ఉన్నట్టయితే సో ఆ ఆర్టికల్ ఒకటి మొత్తం కూడా మనం పెయిడ్ న్యూస్ కింద కన్సిడర్ చేస్తాము. సో ఎంసీఎంసీ కమిటీ వెరిఫై చేసి అది పెయిడ్ న్యూసా లేకపోతే నార్మల్ న్యూస్ అని వెరిఫై చేసి, ఒకవేళ పెయిడ్ న్యూస్ కింద కమిటీ చేసినట్టయితే ఇంకా అది ఆ క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ కింద బుక్ అయిపోతుంది. కండక్ట్ మీద ప్రెస్ వాళ్ళకు కూడా ఒక ప్రెస్ నోటు, ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అభ్యర్థులు ఏ విధంగా పాటించాలి, సో అదేవిధంగా ప్రెస్ కూడా ఏ విధంగా పాటించాలి, సో అదేవిధంగా ప్రజలకు కూడా ఏ విధమైన ఫెసిలిటీస్ అవి ఉంటాయి అనేసి కూడా అవన్నీ కూడా చెప్పమని కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా.